Hi friends, welcome back to our channel. గురువారం జరిగిన యూపీఎన్జీడీఏ రాష్ట్ర స్థాయి కమిటీ సమావేశంలో కంప్రెస్డ్ బయోగ్యాస్, బయోడీజిల్ ఉత్పత్తి ప్లాంట్ల ఏర్పాటుకు 550 కోట్ల విలువైన 12 ప్రతిపాదనలు ఆమోదించబడ్డాయి. Energy and additional energy source Mahesh Kumar Gupta అధ్యక్షతన యూపీఎన్జీడీఏ ప్రధాన కార్యాలయంలో జరిగిన సమావేశంలో ల్యాండ్ బ్యాంక్ లోన్ మరియు ఇతర అవసరమైన లాంఛనాలను పూర్తి చేయడానికి ప్రతిపాదనలు ఆమోదించారు. యూపీఎన్జీడీఏ ద్వారా 20 పెట్టుబడి ప్రతిపాదనలు కమిటీ ముందుకు ఉంచినట్టు సమాచారం. యూపీఎన్జీడీఏ డైరెక్టర్ అనుపమ్ శుక్లా మాట్లాడుతూ ఆమోదించిన ఈ 12 ప్రాజెక్టుల నుంచి రాష్ట్రంలో ప్రతిరోజు 93 టన్నుల సిబీజీ మరియు 44 కిలోలీటర్ల బయోడీజిల్ ఉత్పత్తి అవుతుందని చెప్పారు. గతంలో 13 ప్రాజెక్టులకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిందని, వాటి నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయన్నారు. ఇప్పటివరకు ఆమోదించిన మొత్తం 25 ప్రతిపాదనలకు పెట్టుబడి 1271 కోట్లు అవుతుంది అని అంచనా. కంప్రెస్డ్ బయోగ్యాస్ కోసం బరేలీలోని కర్బన్ సర్కిల్ ప్రైవేట్ లిమిటెడ్, మీరట్లోని ఆనంద్ మంగళ్ ఇన్ఫ్రా డెవలపర్స్, సీతాపూర్లోని ఎకోటారాస్ సస్టైనబుల్ సొల్యూషన్స్, ముజఫర్నగర్లోని బయోస్పార్క్ ఎనర్జీ, రాయ్బరేలీలోని పంచవటి ఫుడ్, టోటల్ ఎన్ఎన్సి, ఆదానీలోని కమిటీ ఆమోదించిన 12 ప్రాజెక్టులు ఉన్నాయి. మధుర బయోమాస్ లిమిటెడ్, ముజఫర్నగర్లో ఎంబైఎస్ రిజల్యూషన్ ఇండియా, మోరాదాబాద్లోని బయోలాజికల్ ఆల్టర్నేటివ్స్ ఎనర్జీ లిమిటెడ్, సహరాన్పూర్లోని బీకే ఇన్వెస్ట్మెంట్ సర్వీస్, షామ్లీలోని శతక్చి బయోటెక్లో స్థాపించబడుతోంది. బయోడీజిల్ కోసం లక్నోలో సిసోడియా రీసెర్చ్ ల్యాబొరేటరీస్ మరియు మ్యాట్ ఫ్యూజర్స్ వెల్ను ఏర్పాటు చేయనున్నట్లు సమాచారం. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.